మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ వింటే చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. అంటే తప్పు జరిగింది అని ఒప్పుకుంటున్నారు, దాన్ని సమర్థిస్తూనే టీడీపీ పార్టీ మీద నిందలు వేయడం అనేది జరుగుతుంది. ఇదే నేపథ్యంలో వరదల గురించి కూడా ఆయన కొన్ని కీలక మాటలు మాట్లాడుతున్నారు. అసలు దీనికి సంబంధించి వీటిని ఎలా చూడాలి, ఇవి ఎంతవరకు వాస్తవం అనేది మనతో డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ Analyst Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, ఈరోజు నందిగం సురేష్ని కలవడానికి జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళారు. అక్కడ మాట్లాడిన మాటల్లో అంటే రాళ్ల దాడి జరిగింది, కానీ టీడీపీ వాళ్ళు ఆయన్ని తిట్టడం వల్ల ఆయన మనోభావం దెబ్బతిని వెళ్ళారే కానీ ఇది కావాలని చేసింది కాదు అని చెప్పేసి ఆయన చెప్పుకొస్తున్నారు. అసలు అంటే అరెస్ట్ అయిన వాళ్ళందరి దగ్గరికి వెళ్తున్నారు, తప్పు నొప్పుకుంటున్నారు, కానీ దానికి అనుగుణంగా ఏదో ఒక కథనాన్ని చెప్తున్నారు. అసలు ఎలా చూడాలి ఆయన మాటల్ని? ఇప్పటికీ కూడాను ఎలా నమ్మాలి అంటారు?
తెలుగుదేశం పార్టీ వారు రిగ్గింగ్ చేస్తున్నారు కాబట్టి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఈవీఎం పగలగొట్టాడు అని చెప్పని స్వయానా జగన్మోహన్ రెడ్డి గారే నెల్లూరు జిల్లా జైలు బయట పెట్టిన ప్రెస్ మీట్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టులోనేమో నేను ఈవీఎం ధ్వంసానికి పాల్పడలేదు, అవి మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు అని చెప్పని అతను వాదించుకుంటుంటే అతను ఈవీఎం పగలగొట్టాడని జగన్మోహన్ రెడ్డి గారు ఎండార్స్ చేసేసాడు. అలాగే ఇప్పుడు నందిగం సురేష్ అరెస్టు అవ్వటాన్ని, నందిగం సురేష్ మీద కేసు నమోదు చేయటాన్ని కూడా ఆయన ఆక్షేపిస్తూ ఉన్నాడు.
అవును,
తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడిని సమర్థిస్తూ మా వారికి నన్ను దూషించారు కాబట్టి బీపీ వచ్చింది అంటున్నారు.
అవును,
మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఆయన ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని నడిబజార్లో కాల్చాలి అని చెప్పని ఆయన్నే స్టేట్మెంట్ ఇచ్చారు. మరి తెలుగుదేశం శ్రేణులు బీపీ తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడులకు పాల్పడి వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడులకు పాల్పడలేదే. ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పరిధి దాటి విమర్శ చేశారు అని చెప్పని రాజకీయంగానే దానికి కౌంటర్ ఇచ్చారు. కనీసం చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద కేసు నమోదు చేయించి అరెస్ట్ చేయించి జైలుకు పంపించే ప్రయత్నం కూడా చేయలేదే. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఇష్టారీతిన చెలరేగిపోయి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని, పవన్ కళ్యాణ్ గారిని బండబూతులు తిడతా బహిరంగ సభలో ప్రసంగించారు కదా. మరి ఆ రోజు తెలుగుదేశం శ్రేణులకి బీపీ పెరిగి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి, కేంద్ర కార్యాలయం మీదకి దాడులకు వెళ్ళారా? స్వయాన కొడాలి నాని, జోగి రమేష్, రోజా, అసలు ఇటువంటి వాళ్ళు వాడిన భాష, పదజాలం. ఇవాళ ప్రెస్ మీట్లో పట్టాభి ఒక పదం వాడాడు అని చెప్పని మొత్తం వైసీపీ శ్రేణులకు బీపీ వచ్చిందని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థించుకుంటున్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడిని అంటే స్పాంటేనియస్గా జరిగిపోయిన ఇష్యూగా దాన్ని సమర్థించుకునే ఆవేశంలో జరిగిపోయిన అసంకల్పిత ప్రతీకార చర్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా నాయకులకి దాడికి పాల్పడే హక్కు ఉంది అని చెప్పని ఆ జరిగిన దాడిని జస్టిఫై చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ ఆవేశంలో దాడి చేసిన, ఆవేదనలో దాడి చేసిన, జరిగింది దాడి అయినప్పుడు బాధితులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసులు నమోదవుతాయి. ఈరోజు మిమ్మల్ని విమర్శ చేస్తే మీ శ్రేణులకు బీపీ పెరిగి ఆ బీపీలో వాళ్ళు దాడులు దౌర్జన్యాలకు పాల్పడితే దాన్ని సమర్థించే స్థాయికి మీరు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆ రోజు ఇవాళ పార్టీ అధినేతగా మీ నాయకుల చర్యలను మీరు సమర్థిస్తున్నారే. మరి అదే సందర్భంలో అదే విధమైన వ్యవహార శైలిని మాత్రమే కొనసాగిస్తూ వచ్చి మీ పార్టీ సోషల్ మీడియా ద్వారా హైకోర్టు న్యాయమూర్తుల్ని దూషించారే. మీ పార్టీ మీ కుటుంబ యాజమాన్యంలో ఉన్న మీడియా ద్వారా మీ చిన్నాన్న హత్య జరిగితే దాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పని చిత్రీకరించారే. మరి దానికి ఎవరికి బీపీ పెరిగి ఉండాల్సింది? అంటే ఇక్కడ మీరు దాడులు పాల్పడండి, దౌర్జన్యాలు చేయండి, మీ భుజం కాయటానికి నేను సిద్ధంగా ఉంటానని చెప్పని శ్రేణులకి సందేశం ఆ రోజు ఇచ్చారు, ఈ రోజు ఇస్తున్నారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సమర్థించిన, అంతకుముందు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అక్యూజ్డ్ అని చెప్పని సిబిఐ నిర్ధారించిన అవినాష్ రెడ్డిని కాపాడే ప్రయత్నం చేసిన, విచారణ చేస్తున్న సిబిఐ అధికారుల మీద కేసులు నమోదు చేసే ప్రయత్నం చేసిన, తనని విమర్శించటమే నేరంగా, తన ప్రభుత్వంలో ఉన్న తప్పుల్ని ప్రస్తావించటమే ఘోరంగా ఎంతమంది నాయకుల్ని అరెస్ట్ చేశారు, ఎంతమంది సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు నమోదు చేశారు, కస్టోడియల్ టార్చర్కి గురి చేశారనేది కళ్ళ ముందు కనిపిస్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు బయటకు వచ్చి, అంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తుంది, రెడ్ బుక్ పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారు అని చెప్పని విక్టిమ్ కార్డు ప్లే చేసిన మాత్రాన జరిగిన సంఘటనలన్నీ కళ్ళ ముందే కనిపిస్తున్న దగ్గర మీ పాలన, మీ పార్టీ తీరు, మీ నాయకుల వ్యవహార శైలి, వారిని సమర్థించే నాయకుడిగా మీ వ్యవహార శైలి ప్రజలకు ఒక స్పష్టత ఉంది కాబట్టి ఈరోజు ప్రజలు మీరు ఇంతకన్నా ఎక్కువగా విక్టిమ్ కార్డు ప్లే చేసే ప్రయత్నాలు చేసినా కూడా మీకు ఈ 11 స్థానాల స్థాయికి మిమ్మల్ని పరిమితం చేశారు. అనుభవపూర్వకంగా మీ పాలన ఏంటి, మీ పాలనా తీరేంటి, అవి ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపినాయి అనేది ఒక స్పష్టత ఉంది కాబట్టి ఇవాళ ప్రజలు మిమ్మల్ని ఆ స్థాయికి పరిమితం చేశారు. అదే సందర్భంలో ఇప్పుడు ఫ్లడ్ మేనేజ్మెంట్, ఫ్లడ్ క్వశ్చన్ గురించి మీరు ప్రస్తావిస్తున్నారు. అంటే కనీసం ప్రజలకి అవగాహన లేదనుకుంటారా? మీరేం చెప్తున్నారు? 2.5 రోజుల ముందే చంద్రబాబు నాయుడు గారికి వాతావరణ శాఖ నుంచి అలర్ట్స్ ఉన్నాయి, మీరు రిజర్వాయర్లో నీళ్లు ఖాళీ చేయొద్దా అంటున్నారు. అంటే రిజర్వాయర్లో నీళ్లు ఖాళీ చేయటం అని అంటే సహజంగా ఎట్లుంటుందంటే మబ్బును చూసి మౌంతవరకు పోసుకున్నట్టు ఉంటుంది. అంటే పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన సామెత అది. సరే ఖాళీ చేయించారే అనుకుందాం, మీరు చెప్పే ప్రకారమే 3 రిజర్వాయర్లో 3 పాతిక టీఎంసీలు ఖాళీ చేయించారే అనుకుందాం. వర్షాలు పడకపోతే, సైక్లోన్ పైకి జరిగిపోతే దిశ మార్చుకొని 75 టీఎంసీలు సముద్రం పాలు చేస్తే వాటిని వెనక్కి తేగలుగుతారా? శ్రీశైలం నుంచి 25 టీఎంసీలు ఖాళీ చేసి, నాగార్జున సాగర్ నుంచి 25 టీఎంసీలు ఖాళీ చేస్తే అవి ప్రకాశం బ్యారేజ్కి చేరటానికి ఎంత టైం పట్టుద్ది? ఓవర్ నైట్ చేరిపోతాయా? ఈ 2.5 రోజులైనా చేరిపోతాయా? ఆల్రెడీ 5-6 లక్షల క్యూసెక్కుల వరద ఆ 2 రిజర్వాయర్ నుంచి పారుతా ఉంది. దానికి అడిషనల్గా ఇంకొక 25 టీఎంసీలు కూడా ఖాళీ చేయించటం అని అంటే ఓవరాల్గా శ్రీశైలం నుంచి 25, నాగార్జున సాగర్ నుంచి 25 టీఎంసీలు ఖాళీ చేయించటం అని అంటే దాదాపుగా 8-9 లక్షల క్యూసెక్కుల వరద అక్కడే వస్తుంది. దానికి పులిచింతల నుంచి ఇంకొక 25 టీఎంసీలు ఖాళీ చేయించాలని చెప్పని చెప్తా ఉన్నారు. 8 లక్షల క్యూసెక్కుల వరద వస్తూ ఉన్నప్పుడు పులిచింతల్లో 25 టీఎంసీలు ఖాళీ చేయించినా అది రీఛార్జ్ అవడానికి ఎంత టైం పడుతుంది? కాబట్టి ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వరద 5 లక్షల పైన క్యూసెక్కుల పైన ఉంది. 25 టీఎంసీలు ఖాళీ చేయించినా ఆల్మోస్ట్ 24 గంటల్లోపు నిండిపోతాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇది ఒక అసంబద్ధమైన ప్రతిపాదన. తప్పనిసరిగా ఆ వరద కిందకు వచ్చి తీరాల్సిందే. పులిచింతల దిగువన 6 లక్షల క్యూసెక్కుల వరద వచ్చింది కదా, అన్ప్రెసిడెంటెడ్, ఏ రోజు ఊహించనంతటి వరద. పాలేరు మున్నేరుల నుంచి 5 లక్షల క్యూసెక్కుల వరద, మిగిలిన వాగులు వంకల నుంచి ఇంకొక లక్ష క్యూసెక్కుల వరద ప్రకాశం బ్యారేజీకి జమవుతా ఉన్నప్పుడు ఊహించని ఉత్పాతం, 50 సంవత్సరాల్లో ఎప్పుడు కనీవిని ఎరగనంతటి వర్షపాతం విజయవాడలో నమోదై ఉన్నప్పుడు ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం జిల్లాలు, నల్గొండ జిల్లా, కృష్ణా గుంటూరు జిల్లాల్లో గత దశాబ్దాల్లోనే ఎప్పుడూ నమోదు కానంతటి భారీ వర్షపాతం నమోదయ్యినప్పుడు తప్పనిసరిగా వరదలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో రీసెంట్గా ఆయన పాలన చివరి రోజుల్లో, రబీ రోజుల్లో మిచుగాన్ తుఫాన్ వచ్చింది. ఏం చేశారు ఆయన? ఆపారా దాన్ని? ఆ ప్రకృతి వైపరీత్య విధ్వంసం జరగకుండా అడ్డుకట్ట వేయగలిగారా? ఆయన పాలనా హయాంలోని అన్నమయ్య ప్రాజెక్టు బ్రీచ్ అయిపోయిందిగా.
ఏం జవాబు చెప్తారు దానికి? ఆయన పాలనా హయాంలోనే పులిచింతల గేటు కొట్టుకుపోయిందిగా, గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయినాయిగా. కాబట్టి ఇవాళ ఇరిగేషన్ రంగం గురించి, డిజాస్టర్ రిలీఫ్ గురించి, డిజాస్టర్ మేనేజ్మెంట్ గురించి, ప్రభుత్వ పాలన గురించి, అడ్మినిస్ట్రేషన్ గురించి రివ్యూ సమావేశాలు పెట్టుకోవాలి. ఇరిగేషను, హోము, రెవెన్యూ వాళ్ళతో కలిపి సెక్రటరీస్ తోటి సీఎం రివ్యూ సమావేశం పెట్టి ఉండాల్సింది అని చెప్పని సలహా చెప్తున్నారు. అంటే రివ్యూ సమావేశాలు జరగకుండానే ఉన్నాయా? రివ్యూ సమావేశాలు పెట్టని పాలన మీది, ముందస్తు జాగ్రత్తలు తీసుకొని పరిపాలన మీది. కనీసం తిరుపతి రుయా హాస్పిటల్కి ఎంత ఆక్సిజన్ సరఫరా అవ్వాలి అనేది కూడా ముందస్తు సన్నద్ధత లేక 46 విలువైన ప్రాణాలు పోవటానికి బాధ్యులు మీరు. ఈరోజు ఈ ప్రభుత్వం అంటే చాలా వేగంగా ఎన్నాళ్ళో పట్టదు, ఈ ప్రభుత్వం మునిగిపోబోతుంది అనే ఈ శాపనార్థాలేంటి? పిల్లి శాపనార్థాలకి ఉట్టి తెగదు జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఎన్ని శాపనార్థాలు పెట్టినా 5 సంవత్సరాల కాలపరిమితికి ప్రజలిచ్చిన తీర్పు, 5 సంవత్సరాలు మీరు పులివెందుల ఎమ్మెల్యేగా చలామణి అయి తీరాల్సిందే. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితి ప్రజలు కల్పించారు మీకు. ఇవాళ కళ్ళ ముందు ఒక ప్రకృతి వైపరీత్యం సంభవించితే, అన్ప్రెసిడెంటెడ్ వర్షాలు పడితే, ఆ వర్షాల వల్ల వరదలు ముంచుకొస్తే అవగాహన రాహిత్యపు స్టేట్మెంట్లు ఇస్తా ఉన్నారు మీరు. మీరు బుడమేరు వరద నివారించడానికి ఆస్కారం ఉండేది కృష్ణానదికి మళ్లించితే అంటున్నారు. 37,000 క్యూసెక్కులతోటి బుడమేరు డైవర్షన్ కెనాళ్ళు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రతిపాదిస్తే, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 2020 అక్టోబర్లో ఆ టెండర్ రద్దు చేసింది మీరు, ఆ పనులు కొనసాగించింది మీరు. అదే 37,000 క్యూసెక్కులకి ఆ ఫ్లడ్ డైవర్షన్కి ఆస్కారం కలిగించున్నట్టయితే కనీసం కొంతవరకైనా ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉండేది. అయినా కృష్ణానదిలో 10 లక్షల క్యూసెక్కుల వరద కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు 37,000 కాదు, బుడమేరులో వచ్చిన 40,000 క్యూసెక్కులను డైవర్ట్ చేయడానికి ఆస్కారం ఉన్నా కూడా కృష్ణానదిలో కలవటానికి ఆస్కారమే లేదు. బుడమేరు యథావిధిగా కొల్లూరుకి వెళ్ళి ఉండాల్సిందే, కొల్లేరుకి వెళ్లాల్సిందే. ఆ వెళ్ళే ప్రాసెస్లో బుడమేరుని గత 5 సంవత్సరాల కాలంలో మెయింటైన్ చెయ్యని పర్యవసానం, పూడికలు తీయించిన పర్యవసానం, ఆక్రమణను అరికట్టని పర్యవసానం ఇవాళ అది ఆ కష్టం, ఆ నష్టం మొత్తం విజయవాడ భరాయించాల్సిన పరిస్థితి. మీ నిర్లక్ష్యం, మీ పాలనలో జరిగిన ఆక్రమణలు, కళ్ళ ముందు మీ అనుయాయులు ఇరిగేషన్ భూముల్ని, బుడమేరు భూముల్ని ఆక్రమణకు పాల్పడి కట్టల్లో మట్టి అమ్ముకుంటుంటే మా నాయకులే కదా, వాళ్ళు కాకపోతే ఇంకెవరు తింటారు అని చెప్పని చూస్తూ ఊరుకున్న పర్యవసానం ఇవాళ విజయవాడ నగరం అతి భారీ మూల్యం చెల్లించింది. ఇంకా ఇంకా మీరు ప్రభుత్వాన్ని విమర్శించి మీరు ఒక దాడి కేసులో అరెస్ట్ అయిన మీ మాజీ ఎంపీని పరామర్శించడానికి వచ్చారు. మీకు ప్రజల కష్ట నష్టాలతో సంబంధం లేదు. ప్రజలని ఏ స్థాయిలో పరామర్శ చేశారు, ఏ స్థాయిలో సహాయ సహకారాలు అందించారనేది ప్రజలందరికీ ఒక స్పష్టత ఉంది. ఇవాళ 151 మంది శాసనసభ్యులు, 22 మంది పార్లమెంటు సభ్యులు, 11 మంది రాజ్యసభ సభ్యులుండి కనీసం ప్రకృతి వైపరీత్యం సంభవించిన సందర్భంగా మేము అండగా ఉంటాం, మా వైపు నుంచి సహాయం అందిస్తున్నాం, 10 బిస్కెట్ ప్యాకెట్లు పంచుతున్నాం అని చెప్పని కూడా ఆచరణపూర్వకంగా ₹1 కోటి ఇస్తాను అని చెప్పని ప్రకటించిన మీరు కూడా ఏ రూపంగా అది ఖర్చు పెట్టాలనేది ఆలోచిస్తున్నామని చెప్పని కాలయాపన చేశారు తప్ప ఈ రోజుకి ఆ ₹1 కోటి కూడా అటు ప్రభుత్వ పరంగానో లేదు మీరు సొంతంగానో సహాయ సహకారాలు అందించిన దాఖలానే లేదు. మీ నాయకులు ఒక్కరి చెయ్యి జేబులోకి వెళ్ళాల, ఒకరు ఒకరికి ఒక ముద్ద అన్నం పెడదామని ఆలోచన చేయలే. మీరొచ్చి వాళ్ళ అన్నీ సమకూర్చుతున్న ప్రభుత్వాన్ని విమర్శలు చేసి ప్రభుత్వానికి వంకలు పెట్టే ప్రయత్నం చేస్తుంటే ప్రజలు ఇవాళ మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
Right, thank you so much sir.